పల్నాడు జిల్లాలో వైసీపీ సీనియర్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి ఎన్నికల అరాచకం ఇంత అంతా కాదు. ఇవాళ సభ్య సమాజం యావత్తు ప్రపంచం మాచర్లో ఎన్నికలు ఎలా జరిగినాయో, గతంలో బరిసెలు, బాంబులు, బాతులతోటి ప్రతిపక్షం మీద ఎలా దాడులు చేశారో మనం చూశాం. ఒక సీనియర్ ఎమ్మెల్యే, 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి బూత్ నెంబర్ 202 పాల్వాయి జంక్షన్ అనే గ్రామంలో EVMలు పగలగొడితే ఎన్నికల అధికారి ఎమ్మెల్యే పగలగొట్టాడని రికార్డ్ చేయలేడా? అన్నోన్ వ్యక్తి పగలగొట్టాడని చెప్పి రాస్తాడా? ఆడ సెక్యూరిటీగా ఉన్న పోలీసులు నిద్రపోతూ దాన్ని మద్దతు ఇస్తారా? ఎన్నికల మరుసటి రోజు వందలాది మందిలో కారంపూడిలో స్వైర వ్యవహారం చేస్తే దాన్ని అరికట్టలేరా? అడ్డొచ్చిన సిఐని తలపగల కొడతారా? ఇలాంటి పైత్యకారపు, అరాచకపు, ఆటవిక పద్ధతుల్లో ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారిని ఇప్పుడు దాకా అరెస్టు చేయకపోవటం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. అసలు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అసలు ఆ పోస్టులో ఒక మనిషి ఉన్నాడా లేడా అనేటువంటిది సందేహం కలుగుతూ ఉండదు. డీజీపీ కూడా ఇవాళ ఉన్న హరీష్ గుప్తా గారు కేవలం పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేస్తున్నాడు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దాన్ని కింద పంపడం తప్పితే ఒక టూర్ లేదు, ఒక ప్రెస్ మీట్ లేదు, ఒక కఠినమైనటువంటి ఒక మాట లేదు. ఇలాంటి చేతగానటువంటి వాళ్ళని ఇవాళ బీజేపీ పంపిన వాళ్ళు చూజ్ చేసుకోవటం అంటే ఇది కూడా న్యాయసమ్మతం కాదు. అందువల్ల పాల్వాయి బూత్తో పాటు మరో 7 బూతుల్లో EVMలు పగలగొట్టినటువంటి ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే అరాచకాన్ని, గత 20 ఏళ్ళుగా ఆయన సాగించిన దందాన్ని, పంచాయతీల్ని, ఇళ్ళు భూములు ఆక్రమించుకున్నటువంటి దాన్ని, వీటన్నిటి మీద కూడా ఒక తీవ్రమైనటువంటి ఒక సీరియస్ మెజిస్ట్రియల్ ఎంక్వైరీ చేయాలి. ఆస్తులు జప్తు చేయాలి, వారిని కఠినంగా శిక్షించాలి. ఎవరైతే వారికి తొత్తులుగా వ్యవహరించినటువంటి ఎన్నికల అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ ఉద్యోగాల నుంచి ఊసు చేయాలి. ఇలాంటి పరిస్థితి మరోసారి రాకుండా చూడాలి. సిపిఐ పార్టీ ఇది వైసీపీనా రామకృష్ణారెడ్డి మరొకళ్ళ కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో విఫలమైతే ఇలాంటి అరాచకవాదుల్ని ప్రోత్సహిస్తే ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది, ఆటవిక రాజ్యం వస్తుంది. అందువల్ల రామకృష్ణారెడ్డిని, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డిని, వారి ఇతర ఈ దుర్మార్గంలో పాలు పంచుకున్న అరాచకవాదులందరి మీద కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ఎన్నికల కమిషన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా కోరుతున్నాం.